ముందుగా ఎప్పటి నుంచో గతంలో ఎన్నోసార్లు రచ్చబండలో కూడా మాట్లాడుకున్నాం, ఉపాధ్యాయుల్ని మనం గౌరవించాలి. ఉపాధ్యాయులకి బాత్రూమ్లు, టాయిలెట్స్, ఆ ఫోటోలు తీయించటాలు, హెడ్ మాస్టర్ గారికి ఈ బాధ్యతలు అనేది అది మంచి ఆలోచన కాదు. ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి అని మాట్లాడటం జరిగింది. కానీ మరి ఉపాధ్యాయులు అంటే మరి తక్కువ గౌరవం చేతనో అసలు గౌరవం లేకనో మరి గతంలో అలా ఉండేది. మరి ఇప్పుడు Chandrababu naidu గారు ఎస్పెషల్లీ ఈ విషయంలో లోకేష్ గారిని అభినందించి తీరాలి. ఎందుకంటే మరి ఇప్పుడు విలేజ్ సెక్రటేరియట్స్ ఉన్నాయి, అలాగే మున్సిపాలిటీల్లో కూడా సచివాలయాలు ఉన్నాయి. మరి అక్కడ ఎడ్యుకేషన్ వ్యవహారాలు చూసే కార్యదర్శి అంటే వాళ్ళకి పేరు సెక్రటరీ ఎడ్యుకేషను, పేరు గొప్ప ఊరు దెబ్బలాగా ఉంది పరిస్థితి. సరే, వాళ్ళకి ప్రమోషన్ స్ట్రక్చర్ ఏంటి, సరే ఇవన్నీ మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. బట్ ఎడ్యుకేషన్ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత సోమవారం, గురువారం వాళ్ళే ఇన్స్పెక్ట్ చేసి ఆ ఫొటోస్ తీసి పోస్ట్ చేయాలి అని చెప్పి పెడతాం. చాలా చాలా సముచిత నిర్ణయం. ఈ విషయంలో ఇంత మంచి నిర్ణయం తీసుకున్న హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఉపాధ్యాయుల సంఘం తరపున కూడా నేను తెలియజేస్తున్నాను. వారికి ఏదైతే మనం మరి నానుడు ఉందో, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని, మరి వారికి తగిన గౌరవం, అలాగే ఒక ఎడ్యుకేషన్ విభాగం చూసే ఆ పర్టికులర్ ఎంప్లాయీకి ఒక బాధ్యత, రెండు కూడా ఒక పక్క గౌరవం, ఒక పక్క వారికి బాధ్యతను తెలియజేస్తూ తీసుకున్న ఈ నిర్ణయాన్ని మరి అభినందించక తప్పదు. ఇక ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నాం, మైన్స్, లిక్కరు ఇటువంటి విషయాలు చాలా దారుణమైన అవినీతి జరిగిందని. మరి ఎట్టకేలకు ఆ వాసుదేవరెడ్డి, మరి గతంలో నేను లిక్కర్ గురించి చాలా విషయాలు ఎన్నో, కనీసం ఒక 100 సార్లు అయినా నేను లిక్కర్ మీద గత 4 సంవత్సరాలుగా మాట్లాడటం జరిగింది, అందులో జరుగుతున్న అవకతవకల గురించి. మరి ఆ వాసుదేవరెడ్డి ఏదో రైల్వే సర్వీస్ నుంచి అతను వచ్చాడు, జూనియర్ మోస్ట్ ఆఫీసర్, చాలా పెద్ద బాధ్యతలు రాష్ట్రంలో మరి అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే బాధ్యతలు ఈ నాసిరకం మద్యం అమ్మటం ద్వారా ప్రజల ప్రాణాలని పణంగా పెట్టి మరి చేసి ఆ స్కీమ్ ద్వారా మరి చేశారు. ఎన్నో అవకతవకలు జరిగినాయి. జే బ్రాండ్లు అన్నీ మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. అసలు డిజిటల్, ఓ పక్క ప్రధాని మోడీ గారేమో డిజిటల్ అంటా ఉంటే వీళ్ళేమో ఫుల్ క్యాష్ ఫుల్ క్యాష్ అంట వీళ్ళు, అంటే అప్పుడు ప్రభుత్వం. ఇవన్నిటి గురించి మనం మాట్లాడుకున్నాం ఎన్నోసార్లు. మరి ఇప్పుడు చాలా సంవత్సరాలు, మరి చాలా నెలలుగా, 2 నెలలుగా మరి అతను కనపడట్లేదు అన్నారు. మరి నిన్న బెంగళూరులో మొన్న దొరికినట్టు మరి ఆయన్ని విచారణ చేస్తున్నట్టుగా కూడా వచ్చినాయి. సో ప్రస్తుతానికైతే ఆయన దొరికాడు, మరి వ్యవహారాలు దొరకాలి. అలాగే మరో గనుడు, మరి గనులను చూసే వెంకటరెడ్డి, అతను కోస్ట్ గార్డ్ సర్వీస్, కోస్ట్ గార్డ్కి మైన్కి సంబంధం ఏంటో మరి తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారికి తెలియాలి. మరి ఆ వెంకటరెడ్డి గారు ఆ మైన్స్ ఆయన కూడా పరారులో ఉన్నారట. మరి ఇప్పుడు వాసుదేవరెడ్డి గారు లాగా మరి ఈయన ఎప్పుడు దొరుకుతాడు ఈ వెంకటరెడ్డి గారు? మరి అక్కడ కూడా చాలా విషయాలు మరి బయటికి రావాల్సింది ఉంది. అలాగే మరి గతంలో ఈ మైన్స్, ఈ శాండ్ వ్యవహారాలన్నీ చూసింది మధుసూదన్ రెడ్డి అనే ఇంకో అధికారి. మరి ఆయన సర్వీస్ నుంచి వచ్చాడు. ఆ మధుసూదన్ రెడ్డిని ఆ తర్వాత ఫైబర్ నెట్కి మార్చడం జరిగింది. మరి ఆ ఫైబర్ నెట్లో కూడా ఎన్నో అవకతవకలు జరిగాయి. మరి మళ్ళీ ఆయన నేను వెనక్కి వెళ్ళిపోతాను బాబాయ్ అంటే మరి అతను కూడా సస్పెండ్ చేసి ఆపడం జరిగింది. ఇదే మరి ఎన్నోసార్లు మరి గతంలో వాసుదేవరెడ్డి, మధుసూదన్ రెడ్డి, వెంకటరెడ్డి వీరందరి గురించి మరి ఎక్కడెక్కడో మరి ఏరి తెచ్చారు ఆనిముత్యాలని. మరి అందరి గురించి కూడా అప్పుడే మరి వీళ్ళ అడుగులకు మడుగులు వస్తే ఇబ్బంది పడతారమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అయినా సరే మరి ఇంకో 10 ఏళ్ళు ఈయనే ఉంటాడు అనుకున్నారా, మరి ఏమనుకున్నారో మనకు తెలియదు. కానీ మొత్తం మీద అనుకున్నట్టే మరి చాంతాడన్ని అంతడంత బారు ఆరోపణలు అయితే ఈ ముగ్గురు మీద చాలా స్పష్టంగా ఉన్నాయి. డెఫినెట్గా మరి కొత్త ప్రభుత్వం అవినీతి మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి ఈ మూడు సెక్షన్లు గతంలో మనం మాట్లాడుకుంటాం కూడా ఎక్కువ శాండ్ అంటే మైనింగ్కి సంబంధించింది, లిక్కరు, వైన్, మైన్, శాండ్ ఇలాగా కోడ్ లాంగ్వేజ్లో మాట్లాడేవాళ్ళం. అవన్నీ కూడా మరి ఇప్పుడు వరుసగా బయటికి రావటం ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ. ఈరోజు మరి గతంలో విజయపాల్ గత వారం అది ఈ నెల 10వ తారీఖు 11వ తారీఖు వచ్చింది కదా, అప్పుడు ఇంటరిమ్ యాంటిసిపేటరీ బెయిల్ అడుగుతూ ఇంటరిమ్ అడిగాడు. మరి అప్పటి నుంచి కూడా అతను పరారులోనే ఉన్నాడు. ఇంటరిమ్ అడిగితే మరి అప్పుడు లూథ్రా గారు కూడా ఆర్గ్యూ చేయడం జరిగింది, ఇంటరిమ్ బెయిల్ని తిరస్కరించడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఐటెం నెంబర్ 67 మరి బహుశా 12:30 అలాగా రావచ్చు. డెఫినెట్గా అంతా సమాచారం అంతా ఉంది. విజయపాల్ పాత్ర సుస్పష్టం. సో అంచేత చూద్దాం ఏం జరుగుతుంది అన్నది నేను ఆసక్తిగా ఆ ప్రొసీడింగ్స్ అన్నీ చూడటానికి ఆసక్తిగా ఎదురు చూస్తున్నా. చూద్దాం అది విజయపాల్ ఎన్నాళ్ళు ఆయన దాక్కుంటాడు. ఒకవేళ విజయపాల్ గారికి ఏమన్నా బెయిల్ వస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా వరుసగా బెయిల్కి అప్లై చేద్దాం అనుకుంటున్నారా? నాకైతే త్వరితగతిన విచారణ అంతా క్లియర్, అక్కడ ఏమీ లేదు. హెడ్ కానిస్టేబుల్ అయినా చేయగలరు, కానీ డీజీ స్థాయి అధికారులు ఉన్నారు కాబట్టి కనీసం మరి ఒక డిఐజీ స్థాయి అధికారి నాయకత్వంలో మరి విచారణ జరిగితే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే పోలీస్ శాఖ అధికారులే ఇందులో కుట్రల్లో తుదముట్టించాలన్న కుట్రలో మరి ప్రముఖ పాత్రధారులు కాబట్టి, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు కాబట్టి చూద్దాం ముందు ఈరోజు ఏమవుతుందో చూద్దాం. ఇక ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోవాలి.
నేను లాస్ట్ వీక్ మనం కలిసినప్పుడు చెప్పా, నారాయణ గారిని అభ్యర్థించాను, ఆకివీడిని కూడా మీరు కన్సిడర్ చేయాలి, కొత్తగా మున్సిపాలిటీ అయింది. అలాగే ప్రతి నియోజకవర్గం హెడ్ క్వార్టర్ కూడా అన్నిట్లోనూ మున్సిపాలిటీలు ఉండవు కదా, కొన్ని కొన్ని మేజర్ పంచాయతీలు ఉంటే ఆ మేజర్ పంచాయతీ మున్సిపాలిటీ అవ్వడానికి ఎలిజిబిలిటీకి దగ్గరగా ఉన్నవి కన్సిడర్ చేస్తే కూడా బాగుంటుందని వారిని అభ్యర్థించడం జరిగింది. ఒకవేళ అది సాధ్యం కాకపోతే నేను కూడా గ్రామస్తులు అంటే నా నియోజకవర్గ పెద్దలు, పెద్ద రైతులు అందరితోటి మాట్లాడి ఒక సామాజిక బాధ్యతగా మరి chandrababu naidu గారు ఆ బాధ్యత తీసుకున్నారు. మనం కొన్ని చోట్ల అవసరం ఉన్నా కూడా మరి చేయలేని పరిస్థితి ఉంటే మనమే ముందుకు రావాలని చెప్పటం, వాళ్ళందరూ అంగీకరించడం కూడా జరిగింది. కానీ నిన్న హెల్త్కి సంబంధించిన వాళ్ళు, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్, నారాయణ గారి డిపార్ట్మెంట్ అది కూడా, సో వాళ్ళు మనకి ఆకివీడు, ఉండి రెండు చోట్ల కూడా అప్రూవల్ వచ్చింది. మీరు తగిన ప్రదేశాన్ని సూచిస్తే హ్యాండ్ ఓవర్ చేస్తే ఇమ్మీడియట్గా as per the standard design ప్రకారం మేము కంప్లీట్ చేసి అట్ the earliest operations ప్రారంభిస్తామని చెప్పారు. సో చాలా చాలా సంతోషం. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అనే మరి పెద్ద ఆయన సంకల్పం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా chandrababu naidu గారు అన్నమాట ప్రకారం స్టార్ట్ చేయటం, నా రిక్వెస్ట్ మేరకు నా నియోజకవర్గానికి రెండు చోట్ల ఈ క్యాంటీన్ ఇవ్వటం, మేము కూడా గతంలో సూచించినట్టుగా ప్రతిరోజు కనీసం ఒక పూట వాళ్ళ వారి తల్లిదండ్రుల పేరు మీద కానీ, వారి వివాహ వార్షికోత్సవం కావచ్చు, పుట్టినరోజు కావచ్చు, ఏదో ఒక రోజు ఒక మీల్ని, అయితే లంచ్ లేకపోతే డిన్నర్, ఏదో ఒక మీల్ని ప్రతి ఒక్కళ్ళు అడాప్ట్ చేసుకోవాలని చెప్పి ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది. డెఫినెట్గా we are expecting huge response. నా నియోజకవర్గమే కాదు, చాలా చోట్ల కూడా ఎంతోమంది ఎస్పెషల్లీ విదేశాల్లో ఉన్న వాళ్ళకి మరి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద ఇటువంటి కార్యక్రమం, వారు తల్లిదండ్రులు పుట్టినరోజు కావచ్చు, ఒకవేళ వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతే అక్కడ మరి కర్మ చేసినా కూడా మరి ఇంట్లో సరే పూజారి లేకపోతే కనీసం సీడీ పెట్టుకుని కర్మ చేసినా మరి 10 మందిని పిలిస్తే వచ్చే పరిస్థితి లేదు అక్కడ. సో వారి ఆత్మశాంతికి ఇక్కడ వారి పట్టణంలో లేకపోవచ్చు, లేదంటే వారి మండలంలోనూ వారు నివసించిన ప్రదేశంలోనూ ఎక్కడో దగ్గర వారి పేరిట ఒక మీల్, ఒక పూట, లేదు స్తోమత బాగుంది ఆ రోజు లంచ్ డిన్నర్ కూడా స్పాన్సర్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఆర్థికంగా మరి ఎంతో కష్టాల్లో ఉంది. మరి ఉక్కిరి బిక్కిరి చింపిన విస్తరలా చేశారు గత పాలకులు. సో కాబట్టి ఎవ్రీ రూపీ కౌంట్స్. ఎంత ఆర్థికంగా ఎంత టైట్గా ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే కార్యక్రమంలో భాగంగా మరి అన్నదానికన్నా ఎక్కువ క్యాంటీన్లు ఇప్పుడు ఇలా నాకు 2 ఎక్స్ట్రా ఇచ్చినట్టు ఎక్కువ క్యాంటీన్లు కూడా ఇస్తున్నారు. ఇదంతా ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో. మరి దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కుదిరితే ప్రజల చేత నడపబడే కార్యక్రమంలాగా ఇది రాబోయే కొద్ది నెలల్లో మారితే ఇంకా బాగుంటుంది. మన మానవత్వాన్ని మనం చాటుకున్నట్టు ఉంటుంది. సో డెఫినెట్గా నా వంతు మా నియోజకవర్గంలో నేనైతే విస్తృత ప్రచారం చేసి సాధ్యమైనంత వరకు ఈ ప్రభుత్వం తలపెట్టిన ఈ అత్యద్భుతమైన ఈ కార్యక్రమాన్ని ప్రజల కార్యక్రమంగా, ప్రజల కోసం, ప్రజల చేత ప్రభుత్వ సహకారంతో నడపబడే కార్యక్రమంగా చేయటానికి ఒక Chandrababu naidu గారి తరపున, ముఖ్యమంత్రి గారి తరపున నేను అలాగే మాలాగా ఎమ్మెల్యేలు అందరూ కూడా, మంత్రి అయినా కూడా ఎమ్మెల్యే, కుప్పానికి ముఖ్యమంత్రి గారు కూడా ఎమ్మెల్యే. సో ఎమ్మెల్యేలు అందరూ కూడా ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో ఆయన ఆలోచనలకి ఒక స్ఫూర్తినిచ్చేలా డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారిని కలిసి ₹1 కోటి ఇచ్చేవాళ్ళు ఉంటారు, అది మంచిది. కానీ మనం అందరూ కోటి రూపాయలు ఇచ్చే పరిస్థితి లేదు, కానీ కోటి రూపాయలు ఇచ్చేవాడికి అన్నదానానికి ఎంత పుణ్యమో, డబ్బు లేని వాడైనా ఒక మంచి రోజు చూసుకుని 10 మందికి అన్నం పెట్టాలి అన్న ఆలోచన కూడా అంతే పుణ్యం, అంతే స్ఫూర్తిదాయకం. పిండి కొద్దీ రొట్టె, మంచి మనసు ఉందా లేదా అనేదే ఇక్కడ అవసరం. 10 మందికి అన్నం పెట్టేది మన హిందూ సాంప్రదాయం, మన దేశ సంస్కృతి. హిందూ సాంప్రదాయమే కాదు, ఈవెన్ మీరు ఇస్లాం తీసుకున్నా కూడా వాళ్ళ పండగ రోజుల్లో 10 మందికి భోజనం పెట్టిన తర్వాతే ముస్లిం అతను భోజనం చేస్తాడు. ఎనీ ఈద్ 10 మందికి అన్నం పెట్టాలనేది అన్ని మతాల్లోనూ ఉన్న సాంప్రదాయం. సిక్కు మతం కానీ, ఇస్లాం కానీ, Christianity, everywhere feed the poor, ఆకలితో ఎవరో ఉండకూడదు. సో దానికి స్ఫూర్తితో మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరుతో పెట్టిన ఈ కార్యక్రమం పూర్తిగా ప్రజల సహకారంతో ప్రభుత్వం మీద బర్డెన్ లేకుండా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. చూద్దాం ఇవాళ కోర్టులో ఏమవుతుందో, అయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకోవచ్చు. ఈలోపు ముగించే ముందు మన నియోజకవర్గం మన ఎంతవరకు వచ్చినాయి అనే దాని మీద కూడా మాట్లాడాల్సింది ఉంది కాబట్టి, ఏదైతే ఆ పరిమళ వాటర్ స్కీమ్ అనుకున్నామో అక్కడ ఒక దగ్గర 12 కిలోమీటర్లు సక్సెస్ఫుల్గా అయిన తర్వాత ఒక దగ్గర ఇబ్బంది వచ్చింది. గణపురం దాటాక అక్కడ మరమ్మతులు జరుగుతున్నాయి. కొత్తగా పైప్స్ ఆర్డర్ చేసాం, ఆ పైప్స్ కూడా ఇవాళ రావాలి డెలివరీ. అది అయిన తర్వాత మోస్ట్ లైక్లీ ప్రాబ్లం ఉండకూడదు. కానీ మరి గతంలో సక్సెస్ఫుల్గా ఇదైతే కమిషన్ చేసేయగలం, కానీ 12 కిలోమీటర్స్ ఏమో ఓవరాల్ లైన్లో నీటిలో ఉంది. ఈ 22 కిలోమీటర్లలో 12 కిలోమీటర్లు కెనాల్ ఆల్మోస్ట్ వాటర్లో పెట్టడం జరిగింది. దానికి హెవీ సపోర్ట్ సిస్టమ్ ఇవ్వాలి. సో దానికి కూడా అంచనాలు వేయటం జరిగింది. ఎప్పుడైతే ఒకసారి కమిషన్ చేసిన తర్వాత రేపు కాలువలు ఆపే టైంలో దానికి support system, concrete support system ఎలా చేయాలి అనేది కూడా ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నాం. ఒకసారి అది కూడా అయిపోతే ఇంకా ఎటువంటి మరమ్మతులు కూడా భవిష్యత్తులో కూడా రావు. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ సిస్టమ్ పనిచేస్తుంది. అలాగే చాలా చోట్ల నిన్న కూడా మనం చూసాం, మరి 2 గ్రామాలకి ఉండి కెనాల్ నుంచి వాటర్ వెళ్ళాలంటే మరి అటు ఇటు ఆక్యుపై చేసి ఆ కెనాల్నే పంట కాలువ, సబ్ బ్రాంచ్ కెనాల్, అది ఉండి మెయిన్ కెనాల్.